హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను మీ రాజేష్. ఈరోజు ఆలేరు నియోజకవర్గం NSUI ప్రెసిడెంట్ గడ్డమీది నిఖిల్ గారితో ఉన్నాము. నమస్కారం నిఖిల్ గారు.
నమస్కారం అండి.
గారు, ఇప్పుడు మీరు చిన్న వయసులోనే పొలిటికల్ ఎంట్రీ ఇవ్వడానికి కారణం ఏంది?
పర్టికులర్గా కారణం అంటే చిన్న వయసు అనేది మన వ్యక్తి యొక్క ఏజ్ అనేది అన్నిటికీ సరిపోదని నేను భావిస్తుంటాను. ఎందుకంటే నా చిన్న ఏజ్లోనే నాకు కొన్ని సంఘటనలు జరిగాయి. ఏదైతే నేను మా తండ్రి గారిని కోల్పోవడమే కానీ, నాకు రాజకీయాల పట్ల ఉన్న ఇంట్రెస్టే కానీ, వీటి కారణంగా నేను రాజకీయాల వైపు చిన్న వయసులోనే అడుగులు వేసే వేయడం జరిగింది. అదేవిధంగా నాకు అదే ఏజ్లో నా ఏజ్ గ్రూప్ అయిన నా ఫ్రెండ్స్ కానీ ప్రతి ఒక్కరు సహకారం ఉండి వాళ్ళ కూడా ఇంట్రెస్ట్తో ఖచ్చితంగా మనం కూడా ఇందులో ఇన్వాల్వ్ అవ్వాలి అనే ఒక ఆలోచనతో మేము ముందుకెళ్ళడం జరిగింది.
మీ నాన్నగారు కాంగ్రెస్ పార్టీ ఆలేరు నియోజకవర్గంలో కీలక పాత్ర పోషించారు. గ్రామ స్థాయిలో కాంగ్రెస్ పార్టీ ఉండడానికి మెయిన్ పిల్లర్గా మీ నాన్నగారు ఉన్నారు. అది ఏ ఎంత చిన్న పిల్లవాళ్ళని అడిగినా కూడా వాళ్ళు చెప్తారు. మీ నాన్నగారి తర్వాత వారసత్వంగా మీరు తీసుకుంటున్నారా?
ఇది వారసత్వం అనేది కాదు, కానీ అంటే నిజానికి గత ఒక ఐదు సంవత్సరాల క్రితం నాన్నగారు ఉన్నప్పటి నుండి మేము నాన్నగారు ఉన్నప్పుడు మేము ఏనాడు రాజకీయం చేయాలన్న ఆలోచనలా మేము లేము. వారు కూడా మమ్మల్ని కొద్దిగా ఈ అంత ఇన్వాల్వ్ చేయలేదు. కూడా మండల పార్టీ అధ్యక్షునిగా, ఏఎంసీ డైరెక్టర్గా కీలక పాత్ర రాజకీయాల్లో పోషించిండు. అదేవిధంగా మన గ్రామాల్లో చూసుకుంటే పార్టీని పట్టుకొని ఉన్న వ్యక్తి ఎవర్రా అంటే సత్తన్న అని చెప్పి విలేజ్లో ప్రతి ఒక్కరిని అడిగినా చెప్తారు మీరు అన్నట్టే. అనంతరం మాకు కూడా ఆ ఉత్సాహం ఉండడం, మా నాన్నకు కూడా ఏనాడైనా నేను రాజకీయాల్లోకి ప్రవేశిస్తాను అని చెప్పి నేను చెప్పిన మాటలే కానీ వారు నాకు చెప్పినవన్నీ కూడా అవన్నీ నేను నా దృష్టిలో పెట్టుకొని ఖచ్చితంగా నేను రాజకీయంలో ఉండాలని ఒక ఆలోచనతోటే నేను ఈ నిర్ణయం తీసుకున్నాను. నేను ముందుకు వెళ్తున్నాను.
ఓకే, మీ నాన్నగారు ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీకి ఎంతో సేవలు అందించిన కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు మీకు ఏమన్నా వెన్నంటి ఉన్నదా?
కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా మాలాంటి నికాసైన కార్యకర్తలకి అండగా ఉంటుందని మేము నమ్ముతాము.
ఓకే, ఇప్పుడు మీరు కుటుంబం గురించి అన్నారు కదా, మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి?
అంటే మా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ వచ్చేసి నేను మా మా నాన్నకి ముగ్గురు పిల్లలం మేము. మా నాన్నగారు వారి బ్రదర్స్ చూసుకుంటే వారు సిక్స్ మెంబర్స్.
వాళ్ళ నాన్న మా తాత గారు ఏదైతే గతంలో మాకు అంటే నాకు తెలివి ఉన్నప్పటి నుండి మా తాత, మా నాన్న, మా బాబాయిలు, మా పెద్దనాన్న వీళ్ళందరూ కలిసి పార్టీ కోసం పనిచేస్తున్న చరిత్ర ఉన్నది. వారు చేసిన పార్టీకి చేసిన హార్డ్ వర్కే కానీ ఇవాళ దాన్ని ముందుకు తీసుకోవాలనే ఉద్దేశంతో నేను కూడా ముందుకు వెళ్తున్నాను. ఇప్పుడు మాకు నాకు ఇద్దరు అక్కలు, మా మమ్మీ, నేను ఉంటున్నాం. మా నాన్నగారు చనిపోయినాకనే నేను మా ఇద్దరి సిస్టర్స్ది, ఒకరిది టూ థౌజండ్ ట్వంటీలో కానీ ఇంకొకరిది టూ థౌజండ్ రీసెంట్గా టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో నేను మ్యారేజ్ చేయడం జరిగింది. మా నాన్నగారి తర్వాతనే ఈ మ్యారేజ్ చేయడం జరిగింది. ఇక మా బ్యాడ్ లక్ ఏంటంటే మాకు స్ట్రాంగ్ బేస్ క్రియేట్ చేసిన మా నాన్న ఇవాళ మేము ముందుకు వెళ్తున్న తరుణంలో లేడని ఒక చిన్న బాధ మాకు ఎప్పటికీ ఉంటుంది.
ఓకే, మీ నాన్నగారు దూరం అయిపోయినా కూడా వారి ఆశలతోని మీ ఎప్పటికీ మీ వెన్నంటి ఉంటుండు ఉంటాడు ఖచ్చితంగా. విలేజ్లో చూసుకుంటే మాత్రం కాంగ్రెస్ పార్టీలో బ్యాక్ సపోర్ట్, విలేజ్లో కాంగ్రెస్ పార్టీ సపోర్టింగ్గా ఉండేది, కాంగ్రెస్ పార్టీకి మెయిన్ మూలస్తంభంగా ఉన్నాడు అని అంటే ఓన్లీ మీ నాన్నగారు సత్తన్న. మేము సత్తన్న అని పిలుచుకుంటాము. చిన్నప్పటి నుంచి చూస్తున్నాము. ఏదన్నా పార్టీ కార్యక్రమం అయితే అందరినీ అందరినీ తీసుకొని వెళ్తుండే, అందరినీ చిన్న పెద్ద అని తేడా లేకుండా. ఈగో అహంకార భావం అయితే ఎప్పుడు నేను చూడలేదు. చిన్న కానీ పెద్ద కానీ అందరినీ ఆ తమ్మి ఆ అన్న అని మంచిగా మాట్లాడుకుంటూ తీసుకుంటూ వెళ్ళిపోతుండే, అందరినీ కలుపుగా కలిసిమెలిసిగా ఉంటుండే. అలాంటి సత్తన్న మీకు సడన్గా దూరం అయినప్పుడు మీ ఒకటేసారి మీరు మీకు సడన్గా సత్తన్న గారు దూరం కాగానే మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఎలా అయిపోయింది?
అంటే ఆ ఉన్న సిచ్యువేషన్లో తెల్లారితే మా బ్రదర్, కజిన్ బ్రదర్ మ్యారేజ్ ఉండే. మేమందరం ఆ ఏర్పాట్లోనే బిజీ అయిపోయినాం. మిగతా వాళ్ళు కొద్ది సామాన్ తేయడానికి మనకి దగ్గరలో భువనగిరి ఉంటుంది కాబట్టి భువనగిరికి వెళ్ళినప్పుడు అక్కడ ఈ M P T C past five years before ఉన్న ఎంపీటీసీ ఎలక్షన్స్కి బీఫామ్స్ ఎవరికి ఇవ్వాలి అనే ఒక దిశ దిశానిర్దేశం చేసే పార్టీ మీటింగ్ ఉండే వివేరా హోటల్లో. ఆ మీటింగ్లో ప్రసంగించిన తర్వాత ఆ టైంలో కొద్దిగా ఇట్లా స్ట్రోక్ వచ్చినట్టు అనిపించి పడిపోతే అందరు సన్ స్ట్రోక్ అంటే ఎక్కువ ఎండ దెబ్బగా తగిలింది, ఆ మేల్లో కదా ఫుల్ ఎండలు ఉంటాయి కదా, ఎండల దెబ్బ తగిలింది అని చెప్పి నార్మల్గా హాస్పిటల్లో జాయిన్ చేయడం చేశారు. కానీ దురదృష్టవశాత్తు అది సన్ స్ట్రోక్ కాదు, అది హార్ట్ స్ట్రోక్ అని మేము తర్వాత గ్రహించడం జరిగింది. అంటే మేము ఇక్కడ భువనగిరి నుండి షిఫ్ట్ చేసాం ఆదిత్యకి. తీసుకెళ్లే తరుణంలో ఆదిత్యలో కూడా వారు మేము తీసుకోము, ఇది ఎమర్జెన్సీ కేసు అని చెప్పంటే మా దగ్గర మా ఆత్మీయ సో ఆత్మీయ ఆత్మీయతో ఉంటాడు మా డాక్టర్ గారు, వారిని సజెషన్ తీసుకుంటే వారు అక్కడ ట్వంటీ ఫోర్ అవర్స్ మనకి ఎమర్జెన్సీ అనే బ్లాక్లో మనకు ట్రీట్మెంట్ జరిగింది. ఆ ట్రీట్మెంట్ తర్వాత మళ్ళీ మేము మెరుగా మళ్ళీ చికిత్స ఇప్పుడు వాళ్ళు ఎప్పుడు మేము పర్మనెంట్ ఉంచుకోము, మీకు అప్ప అప్పటి వరకు మీకు తాత్కాలికంగా మేము వైద్య వైద్యం చేస్తామంటే సరే అని చెప్పి ఒప్పుకొని అప్పటి మటుకు వారు మా నాన్నగారికి ట్రీట్మెంట్ చేశారు. దాని తర్వాత బెటర్ పొజిషన్కి వచ్చేయడం అని చెప్పి మేము మల్లారెడ్డి హాస్పిటల్కి షిఫ్ట్ చేయడం జరిగింది. ఆ షిఫ్ట్ చేసే క్రమంలో మా నాన్నగారికి టైం ఎక్కువ కావడం వల్ల ఇంకా సర్జరీ జరగకపోవడం వల్ల ఆ సర్జరీ టైం ఎక్కువ అయిపోయింది కాబట్టి వారు ఆ సర్జరీ అయ్యే క్రమంలో ఆక్సిజన్ అంటే ఊపిరి ఆడక వారు మరణించడం. నా కళ్ళ ముందే మా నాన్నగారు దూరం కావడం నాకు చాలా తీరని లోటు. నేను అది ఎప్పటికీ నాకు ఉంటుంది బాధ ఖచ్చితంగా, కానీ ఆ బాధని కసిగా మార్చుకొని నేను ముందుకు వెళ్ళాలని ఒక దృఢ సంకల్పంతో ఇవాళ మీ ముందు కూర్చున్నాను.
మీకు ఆ భగవంతుడు మనోధైర్యాన్ని ఇంకా ప్రసాదించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సత్తన్న లేని లోటును మాత్రం ఎవరు తీర్చలేము, ముఖ్యంగా మీ కుటుంబ సభ్యులకు. ఇప్పుడు సత్తన్న మనకు దూరం అయిన తర్వాత మీరు పార్టీలోకి అడుగుపెట్టారు. మీరు కొత్తగా పార్టీలోకి వచ్చినప్పుడు మీకు ఎలాంటి అడ్డంకులు ఏమన్నా వచ్చినాయా? అంటే పార్టీ రిసీవ్ చేసుకోవడం కానీ, పార్టీలో ఉండే ముఖ్య నాయకులు కానీ, ఈ ఇతను మా సత్తన్న కొడుకు అని అలా దగ్గర తీసుకోవడం కానీ, లేకపోతే సత్తన్న దూరం అయినాక ఈ నచ్చుడేంది అనేది కొంచెం ఉంటుంది కదా, అట్లా దూరం పెట్టడం కానీ ఏమన్నా జరిగిందా మీకు?
అంటే ఖచ్చితంగా ప్లస్ ఉంటుంది, మైనస్ ఉంటుంది. ఇప్పుడు మా అన్న మా సత్తన్న మాకు ఎంతో ఆప్తుడు, మా అమ్మ మా మంచి కోరిన వ్యక్తి, వాళ్ళ వారసుడిగా నిఖిల్ వస్తున్నాడు అంటే చాలామంది ఆదరించారు. అదేవిధంగా ఎట్ the same time చాలామంది అరే మొన్నటిదాకా అలా నాన్నుండే ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు ఈ పిల్లవాడు వస్తుండు అనే కొద్దిగా ఈర్ష్య కూడా ఖచ్చితంగా ఉంటుంది.
ఎవరైనా మీతోని డైరెక్ట్గా అనుభవం లేదు నీకు, ఇప్పుడే ఎందుకు వస్తున్నావు, నీకు అవసరమా, ఈ ఏజ్లో పాలిటిక్స్ అవసరమా అని ఎవరైనా అలా ముఖం పైన అన్నారా?
ఇంత ఇప్పటి వరకు అయితే మనని ఏ వ్యక్తి ఆ విధంగా ఎవరు మాట్లాడలేదు. అలా మాట్లాడడానికి అవకాశం కూడా మనం ఇయ్యలేమనే చెప్తాను నేను. ఎందుకంటే నా ఏజ్కి ఇప్పుడు నేనున్న చిన్న వయసులోనే ఈ వయసులో నేను ముందుకెళ్తున్న తరుణం చూసి వాళ్ళే చాలామంది అరే నీ ఏజ్ ఎంత ఉంటుంది అంటే నా ఏజ్ ట్వంటీ త్రీ అని నేను చెప్పుకున్నప్పుడు, లేదు లేదు నువ్వు ట్వంటీ త్రీ కాదు నువ్వు దాస్తున్నావు, నీ ఏజ్ ఇంతకన్నా పెద్ద ఉంటుంది, నువ్వు చిన్న పిల్లోడు అయితే నువ్వు ఇట్లా మాట్లాడవు, నీకు ఇంత నాలెడ్జ్ ఉంది అని చెప్పి వాళ్ళే అప్రిషియేట్ చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అంటే చాటుగా చాలామంది ఇప్పుడు మనం ముందు మాట్లాడింది ఒకటిలాగా ఉంటుంది, మనం వెనుక ఇంకోలాగా ఉంటుంది. ఇక మనం చూడలేం కాబట్టి మనం వినలేం కాబట్టి అంటుంటారు ఎవరైనా. జనరల్గా నా ఒపీనియన్ అయితే నేను అనుకుంటున్నాను, చాలామంది అనుకుంటుండొచ్చు చిన్న పిల్లోడు అదే అనుకున్న వాళ్ళకి కాలమే సమాధానం చెప్తుంది కదా, మనం ప్రతిదానికి రియాక్ట్ కావాల్సిన అవసరం లేదని నా ఉద్దేశం.
ఓకే, మీ దృష్టిలో కార్యకర్త అంటే ఏంటి?
కార్యకర్త అంటే ఒక పార్టీకి స్తంభం అంటే కాబట్టి కార్యకర్తని ఏనాడు ఒక లీడర్ ఎవరైనా కార్యకర్తను దూరం చేసుకున్నాడంటే ఖచ్చితంగా ఆ లీడర్ పతనానికి అడుగులు వేస్తున్నాడని అనుకోవచ్చు.
కార్యకర్త మెయిన్ పిల్లర్ అంటున్నారు, ఆ పిల్లర్కి అసలు విలువ ఉందా? ఇప్పుడు దానికి మీ సమాధానం ఏంటి?
ఖచ్చితంగా అండి, అట్లా ఏం లేదు. నాకు తెలిసిన మటుకైతే అంటే మేము నేను ఒక కార్యకర్తనే కాబట్టి నేను చెప్ప నేను చెప్పదలుచుకుంది ఏంటంటే మాలాంటి పనిచేసే కమిట్మెంట్ తోటి పనిచేసే కార్యకర్తలకి ఖచ్చితంగా పార్టీలో విలువ ఉంటుంది. పార్టీలోని నాయకత్వం ఖచ్చితంగా మమ్మల్ని గుర్తిస్తుంది. సమయం వచ్చినప్పుడు వారు ఖచ్చితంగా మా మాకు అండగా నిలబడి రేపటి నాడు జరిగే స్థానిక ఎలక్షన్స్లో కానీ లేకుంటే అప నామినేట్ పోస్ట్లో కానీ ఎలాంటి అవకాశం వచ్చినా కార్యకర్తకి ఫస్ట్ ఫస్ట్ ప్రిఫరెన్స్ కార్యకర్తకే ఉంటుంది. మీరు చూశారు కదా మొన్ననే మా ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య గారు ప్రభుత్వ విప్, వారు ఒక కార్యకర్తకి అంటే ఎలాంటి ఫైనాన్షియల్ బ్యాక్గ్రౌండ్ లేదు, పార్టీని పట్టుకొని ఒక్కటే మహిళ కాంగ్రెస్ వాదంతో ఏకమై ఒంటరిగా తిరిగి నేడు మార్కెట్ కమిటీ చైర్మన్గా నియమించబడింది. అది కేవలం బీర్ల ఐలయ్య గారి వల్ల అది సాధ్యమైంది. అలాంటి వ్యక్తి అంటే ఒక కార్యకర్త స్థాయి నుండి ఇవాళ ఎమ్మెల్యే స్థాయికి వారు ఎదిగిరు కాబట్టి ఖచ్చితంగా వారు కూడా ఒక కార్యకర్తని ఖచ్చితంగా ఆదుకుంటాడు. వారు ఖచ్చితంగా ఆ కార్యకర్త గుర్తింపు ఖచ్చితంగా ఏ సందర్భంలో ఏ కార్యకర్త గుర్తింపు ఇవ్వాలో ఆ గుర్తింపు ఖచ్చితంగా ఇస్తారని నేను నమ్ముతాను.
ఓకే, ఇప్పుడు మీరు ఎమ్మెల్యే ఐలన్న గారి గురించి అన్న అన్నారు కదా, తన గురించి ఒక బయట ప్రచారం జరుగుతున్న మాట ఏంటంటే గుట్ట చుట్టూ ల్యాండ్ కబ్జాలే ఉన్నాయి, ఐలన్న తన సొంతంగా ఏం పెట్టలేడు, ల్యాండ్ కబ్జాలు చేసి చాలా మందిని బెదిరించి ఆస్తులు కూడా పెట్టుకున్నాడు, ఆస్తులు కూడా పెట్టుకున్నాడని ఒక పెద్ద వాదన నడుస్తుంది. దాన్ని మీరు ఎలా చూస్తారు?
ఖచ్చితంగా రాజకీయంగా ఒక చిన్న వయసులోనే సర్పంచ్గా గుట్టకు ఎంపీటీసీగా ఎదిగిన వ్యక్తి వారి ఎదుగుదలను చూసి ఓర్వలేక అక్కడి వారికి ఉన్న వ్యతిరేకులు ఈ యొక్క అపోహని సృష్టిస్తున్నారు. ఇప్పుడు ఒక వ్యక్తి స్టెప్ బై స్టెప్ ఎదుగుతున్నాడంటే ఖచ్చితంగా ఫైనాన్షియల్గా కూడా వారు వారి యొక్క తెలివితో బిజినెస్ చేస్తారు. ఎమ్మెల్యే గారు కూడా గతంలో సర్పంచ్ ఉన్నప్పటి నుండే వారు ఫైనాన్షియల్గా చాలా స్ట్రాంగ్ ఉండే, అంటే వారి నాలెడ్జ్ తోటి వాళ్ళు బిజినెస్లో ఇన్వెస్ట్ చేయడం వల్ల ఆ అదృష్టానికి ఆ భగవంతుని ఆ నరసింహస్వామి వారి దీవెనలతో వారు ఇన్వెస్ట్ చేసిన బిజినెస్లో సక్సెస్ అయినారు. సక్సెస్ అయ్యి ఇవాళ ఒక ఎమ్మెల్యే స్థాయి పొజిషన్లో ఉన్నారు.
వారు అక్రమంగా అన్యాయంగా ఆస్తులు కూడబెట్టుకోవాలనే వ్యక్తి కాదు. ఆయనకు అలాంటి అలాంటి చెడు ఆలోచనలు ఎప్పటికీ రావు. ఒక వ్యక్తి ఆపదలో ఉందంటే జోళ్ళ నుండి పైసలు తీసి ఆన్ the spot ఇచ్చే వ్యక్తి. నేను నా స్వతహాగా నేను ఎమ్మెల్యే గారితో ట్రావెల్ చేసిన వ్యక్తిని కాబట్టి నేను చెప్తున్నాను, వారికి అలాంటి అన్యాయపు సొమ్ము వారికి నచ్చదు. న్యాయంగా పది రూపాయలు ఇన్వెస్ట్ చేసి ఓ పది రూపాయలు సంపాదించుకొని ప్రజలకై ఖర్చు పెట్టాలనే ఒక ఉద్దేశంతో నేను రాజకీయం చేస్తున్న వ్యక్తి బీర్ల ఐలయ్య గారు.
ఓకే, ఇప్పుడు ఎమ్మెల్యే గారు తను చిన్న వయసు నుంచి చాలా స్ట్రగుల్స్ పడి ఇప్పుడు ఈ స్థాయిలో మంచి సక్సెస్లో ఉన్నాడు. తను తనతో ట్రావెల్ చేస్తున్నా అని అన్నారు కదా, తన మైండ్ సెట్ ఎలాంటి, అంటే తను ఎలాంటి వ్యక్తిత్వం ఉన్న మనిషి?
అంటే వ్యక్తిత్వం అంటే ఒక నార్మల్ వ్యక్తిత్వం, ఒక అహంకారం లేని వ్యక్తిత్వం, పేదలకు ఎప్పుడు అందుబాటులో ఉండాలన్న వ్యక్తిత్వం, ఎప్పుడు సామాన్యులతో కలిసిమెలిసి తిరిగే వ్యక్తిత్వం. అన్నా గీడ దావత్ ఉంది అంటే చలో నడు అని ఆ వ్యక్తి పిలవగానే స్పందించి వెళ్ళే రకం. అన్న నాకు ఆపద వచ్చింది అంటే ఇగో పట్టుతమ్మాయి అని చెప్పి పది రూపాయలు చేతిలో పెట్టే వ్యక్తిత్వం. అలాంటి వ్యక్తిత్వం ఉన్న మనిషి మన ఆలేరుకి ఎమ్మెల్యే కావడం నిజంగా ప్రజల అదృష్టం. అందుకే కదా ప్రజలు అంతగానం ఆదరించి, అంటే వే మీరు ఎలక్షన్ సందర్భంలో చూస్తుండొచ్చు, లేదా మీరు చూడకపోతే ఒకసారి నేను చూపించడానికి కూడా సిద్ధం. వేరే పార్టీ వ్యక్తి అంటే క్యాండిడేట్ పోయి అమ్మా నాకు ఓటేయి అని చెప్పి రిక్వెస్ట్ చేస్తే, లేదు లేదు నేను ఐలేకే ఓటేస్తా అని చెప్పి ఒక ముసలావిడ చెప్పిందంటే ప్రజలకు అంత చేరువుగా చేరుకున్న వ్యక్తి బీర్ల ఐలయ్య. వారు పెట్టి ప్రజాసేవ చేసిన ఫిల్టర్లే కానీ, ఆర్థిక సాయమే కానీ, వారు అను అందుబాటులో ఉండే ఆ కుటుంబాన్ని పరామర్శించడమే కానీ, మరో ధైర్యం కల్పించడమే కానీ, అన్ని విషయాలలో బీర్ల ఐలయ్య గారి వ్యక్తిత్వం ప్రజలకు ఎప్పుడు అందుబాటులో ఉండి ఒక సామాన్యుడిలా ప్రజలతో కలిసిపోయే వ్యక్తిత్వం వారిది. ఒక లీడర్ అనేటట్టు ప్రజలకు సాయం చేస్తాడే తప్ప డిక్టేటర్ లాగా ఎన్నడూ చేయరు. వారి యొక్క స్వభావం అలాంటిది.
మార్పు రావాలి, కాంగ్రెస్ కావాలి అని అన్నారు. కాంగ్రెస్ ఇప్పుడు వచ్చింది. కాంగ్రెస్ వచ్చిన తర్వాత ప్రజలు సంతోషంగా ఉన్నారని మీరు అనుకుంటున్నారా?
ఖచ్చితంగా బ్రదర్, ఎందుకంటే మార్పు అనేది ఒక పది పది నెలల్లోనే మీ కళ్ళ ముంగట చాలా కనిపిస్తుంది. ఏదైతే ఆర్టీసీ బస్సులో మహిళలకు ఉచిత ప్రయాణమే కానీ, మన ఏకకాలంలో నాకు తెలిసి అంటే మీకు మీకు తెలిసి కూడా ఇంతవరకు ఒక నాయకుడు చెప్పిన మాట ఏదైతే రెండు లక్షలు ఏకకాలంలో రుణమాఫీ రైతులకు చేస్తామని చెప్పారో దాన్ని వచ్చిన పది పది నెలల లోపే ఆ యొక్క రుణమాఫీని ప్రతి ఒక్క రైతుకు చేసి ఇవాళ ఎంతోమంది రైతు సంతోషాన్ని కళ్ళ చూస్తున్నామంటే దానికి ఈ మార్పు కావాలి, కాంగ్రెస్ రావాలని ఒక నినాదనమే ఇవాళ రేవంత్ రెడ్డి సీఎం గారు ఆ యొక్క సంకల్పంతో దాన్ని మాఫీ చేశారు కాబట్టి ఇవాళ సంతోషాన్ని మేము చూస్తున్నాం.
గత గతంలో ఇప్పుడు జరిగిన పరీక్షలలో పాస్ అయిన వాళ్లకు అపాయింట్మెంట్ లెటర్లే ఇస్తున్నారు. ఈ ప్రభుత్వంలో ఏమి ఉద్యోగాలు ఇవ్వలేదని జన ప్రజలు అనుకుంటున్నారు. దానిపై మీ స్పందన ఏంది?
ఒకటి బ్రదర్, నేను మీ క్లియర్గా చెప్పదలుచుకుంది ఏంటంటే పది సంవత్సరాలు అయింది తెలంగాణ వచ్చి, ఇప్పుడు పది సంవత్సరాల పది నెలలు. మరి ఏనాడన్నా మన నిరుద్యోగులకు గ్రూప్ ఎగ్జామ్స్ కండక్ట్ చేయడం మీరు చూసిరా? గ్రూప్ వన్ ఎగ్జామ్స్ మొట్టమొదటిసారి మన పది సంవత్సరాల తెలంగాణలో నిర్వహించిందంటే అది కాంగ్రెస్ ప్రభుత్వం, సీఎం రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో. అది మొన్న మనం జరిగిన పరీక్షలు రాశారు.
ఫైనల్గా ఒక క్వశ్చన్, ఇప్పుడు రానున్న స్థానిక ఎలక్షన్లో మీరు నిలబడతా పోటీ చేస్తా అని అంటున్నారు. అది చాలా పెద్ద ఖర్చుతో కూడుకున్న పని. ఫైనాన్షియల్ బ్యాక్గ్రౌండ్ ఏంటి?
అంటే మా ఫైనాన్షియల్ బ్యాక్గ్రౌండ్ వచ్చేసి ఇప్పటివరకు మేము బిజినెస్లే చేసాం, ఇప్పుడు కూడా మేము బిజినెస్లే చేస్తున్నాం. ఈ ఖర్చుతో కూడుకున్న పని అని చెప్పి మీరు అంటున్నారు, కానీ నాకు వ్యక్తిగతంగా నా అభిప్రాయం ఏంటంటే ప్రజలు ఒకవేళ వాళ్ళు ఈ వ్యక్తికి మేము ఓటు వేయాలని నిర్ణయించుకుంటే ఏ డబ్బు కానీ అది పనికిరాదు. ప్రజల దగ్గరికి మనం ఎంత చేరువుగా ఉన్నాం, ప్రజలకు మనం అందుబాటులో ఉన్నామా లేదా, ప్రజలు మనల్ని ఆదరిస్తారనేది దాని మీద డిపెండ్ అయి ఉంటుంది. కానీ ఈ డబ్బు వల్ల ప్రజలు మనల్ని ఆదరిస్తారు అనే దాన్ని నేను ఎక్కువ నేను నమ్మను. నా ఉద్దేశం ఏంటంటే పార్టీ మా నాయకత్వం నాకు అండగా ఉండి రేపు జరిగే ఎలక్షన్స్లో మీరు ఖచ్చితంగా పోటీలో ఉండాలి అంటే నేను ఖచ్చితంగా పోటీ చేస్తాను. లేని పక్షాన నీకు ఇంకో ఆల్టర్నేట్ చూపిస్తామంటే ఆ విధంగా కూడా మేము ముందుకెళ్తాం. ప్రజలు మాత్రం ఒక్కటి నా ఉద్దేశంలో ప్రజలు మాత్రం ఉత్తిగా అంటే ఒక పది మంది ఒక వ్యక్తి చెప్తే వినే రకంగా ఇప్పుడు ప్రజలు లేరు. వారికి క్యాండిడేట్తో ఖచ్చితంగా అనుబంధం ఉంటుంది. క్యాండిడేట్తో వారికి సంబంధం ఉండే సంబంధం బట్టి వారు ఆ క్యాండిడేట్ని మేము గెలిపించుకోవాలా లేదా అనే ఉద్దేశంలో ఉంటారు. ఆ నిర్ణయం వల్ల ఆ సంబంధాలతోటే ప్రజలు ఈ వ్యక్తికి మేము ఓటు వేయాలా లేదా అని నిర్ణయిస్తారు తప్ప ఎలాంటి డబ్బు వల్ల డబ్బుకో దేనికో ఇంకో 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 వెరైటీ వాటికో ప్రజలు ఓట్లు వేయరు. మన వ్యక్తిత్వం, మనం వాళ్ళతో ఉండే సంబంధం, వీటి వల్లనే ప్రజలు వాళ్ళ నిర్ణయాన్ని వ్యక్తపరుస్తారు.
ఇప్పుడు ప్రజలు మీకు ఓటేస్తారని మీరు అనుకుంటున్నారా?
అంతే కదా నేను చెప్తున్నాను. ఖచ్చితంగా ఇప్పుడు యువకుణ్ణి, ఉత్సాహవంతుణ్ణి.
అసలు ఓటు ఎందుకు వేయాలి?
మా నాన్నగారు మరణించిన వెంటనే రాజకీయాల్లోకి వచ్చి నా వంతు కృషి నేను చేస్తున్నాను. విద్యార్థుల సమస్యలపై జైల్లోకి వెళ్ళి మూడు మూడు రోజులు జైల్లో ఉండి సెంట్రల్ జైల్లో ఉన్న వ్యక్తిని నేను సెంట్రల్ జైలు గోడలు చూసి నా కుటుంబాన్ని మా నాన్నగారు వదిలి వదిలిపెట్టి వెళ్ళిన కొన్ని సంవత్సరాల్లోనే నేను కూడా నా కుటుంబాన్ని వదిలి జైల్లో ఉండే పరిస్థితులు వచ్చాయి. మళ్ళీ అలాంటి పరిస్థితులు నేను అనుభవించాను. పార్టీ కోసం నిరంతరం కష్టపడుతున్నాను. ప్రజలతో అనుబంధమై ప్రజలతో కలిసిమెలిసి తిరుగుతున్నాను. ప్రజలకు మా పట్ల మంచి గౌరవం ఉన్నది. ప్రజలకు మేము చేసిన మంచి కూడా మాకు తోడవుతుంది. కాబట్టి మీకు ఏదైతే నా గత కరోనా టైంలో చూడండి, ఇదే ఎమ్మెల్యే గారు బీలయ్య గారిని అప్పుడు ఇన్ఛార్జ్గా ఉండే వారికి స్వయంగా కాల్ చేసి, అన్నా మీరు మా ఊరికి రండి, మా ఊర్లో మీరు నిత్యావసర సరుకులు పంచాలి, మా ఊర్లో చాలామంది ఉన్నారు, మీరు మంచి సేవ చే మీరు సేవ చేస్తున్నారు, ఈ సేవ మా ఊరి ప్రజలకు కూడా అందాలి అని చెప్పి నా యొక్క ప్రయత్నం నేను చేసి వారిని రప్పించి కరోనా టైంలో మీరు చూడండి గ్రామ పంచాయతీ దగ్గర చాలామంది బాధితులకు బాధితులకే కానీ ప్రజలకే కానీ ప్రతి ఒక్కరికి నిత్యావసర సరుకులు పంపిణీ చేశాం. అదేవిధంగా కొన్ని రోజుల తర్వాత మళ్ళీ సెకండ్ టైం వచ్చింది. సెకండ్ టైం కోవిడ్ అప్పుడు కూడా నా వంతు సహకారంతో కోవిడ్ అటాక్ అయిన అటాక్ అయిన కుటుంబానికి మేము నిత్యావసర సరుకులు పంపాం. డైరెక్ట్ ఆ రోగి ఇంట్లోకి వెళ్ళి మేము వారికి స్వయంగా మా చేతులతో ఇచ్చాం. మేము మంచి చేసాం కాబట్టి ఆశిస్తున్నాం. ప్రజల్లో మాకుండే గౌరవం మాకు ప్లస్ అవుతుంది. ఆ యొక్క ఉద్దేశంతో మా నాన్నగారు గత ఇరవై ఐదు సంవత్సరాలుగా వారు పనిచేసిన ఈ గ్రామం పనిచేశారు. మరి వారి యొక్క వారిని దృష్టిలో పెట్టుకొని నా ఐదు సంవత్సరాల పనిని దృష్టిలో పెట్టుకొని ప్రజలు నాకు అవకాశం ఇస్తారు. ముందు ఈ ఇచ్చిన అవకాశాన్ని ముందుకు తీసుకెళ్లే విధంగా, అంటే నాతో పాటు గ్రామం కూడా ఎదుగుతుంది, గ్రామం కూడా అభివృద్ధి పదంలో స్టెప్ బై స్టెప్ ముందుకు వెళ్తుందని నేను ఆశిస్తున్నాను. ఆలోచన ఏంటంటే ఒక యువకునికి అవకాశం ఇస్తే గ్రామంలో యువ యువకులందరం ఒకటై ఒక యువకుని, నాలాంటి యువకునికి అవకాశం ఇస్తే ఖచ్చితంగా ఈ మన గ్రామాన్ని ఒక యువకుడిలా అభివృద్ధిలో కూడా ముందుకు నడిపేలా నేను ఉంటాను. ఇప్పుడు కొద్దిగా నా ఇప్పుడు యువకులం యువకులం అనే ఒక నినాదాన్ని ఎత్తి ఇదే యువకులని తొక్కే ప్రయత్నం కూడా జరుగుతుంది. అలాంటి తిప్పి కొట్టాలంటే ఖచ్చితంగా యువకులందరం ఏకం కావాలి.
ఓకే, ఖచ్చితంగా మీరు పోటీలో ఉంటారని మేము ఆశిస్తున్నాము. ఆ, అలాగే మీరు ఇంకా పై స్థాయికి వెళ్ళి ఆ ప్రజలకు సహాయం చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంతటితో ఈ ఇంటర్వ్యూ అయిపోయింది. నెక్స్ట్ ఇంటర్వ్యూతో మీ ముందుకు వస్తాను. మళ్ళీ కలుద్దాం. నమస్తే.
Thank you.